నమస్కారం అండి. Sri Matha Astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. మీకు అనేక విషయాల గురించి నా వీడియోలో తెలియజేశాను. ఈరోజు ఈ వీడియోలో ఒక వ్యక్తి తన జీవితంలో జైలుకు వెళ్ళే అవకాశం ఉందా లేదా అనేది జాతకాన్ని బట్టి ఎలా తెలుసుకుంటాం అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు తెలియజెప్తాను. ఒక వ్యక్తి జైలుకు వెళ్తాడా లేదా అనే విషయాన్ని తెలుసుకోవడానికి కొన్ని ముఖ్యమైన సూత్రాలు ఉన్నాయి. ఇవి బాగా నోట్ చేసుకోండి మీరు. ఎవరి జాతకంలో అయినా కానీ లగ్నం నుండి, లగ్నం ఏదన్నా కానివ్వండి, లగ్నం నుండి 6వ భావాధిపతి మరియు 8వ భావాధిపతి, 6వ భావాధిపతి 8వ భావాధిపతి కలిసిన, పరస్పరం చూసుకున్న, ఒకరి రాశిలో ఒకరు ఉన్నా, ఒకరి నక్షత్రంలో ఒకరు ఉన్నా, లేదా 6వ స్థానాధిపతి నక్షత్రంలో 8వ స్థానాధిపతి ఉన్నా, 8వ స్థానాధిపతి నక్షత్రంలో 6వ స్థానాధిపతి ఉన్నా, ఇలా ఏ విధంగా అయినా సంబంధం ఏర్పడితే 6, 8వ స్థానాధిపతులకు ఈ స్థానాధిపతులు ఆ లగ్నానికి పాపులైనా శుభులైనా సంబంధం లేదు. అలాగే ఆ గ్రహాలు నీచపడ్డా అస్తంగతమైన సంబంధం లేదు. ఈ సంబంధం ఏర్పడాల, అది ఏ భావంలో అయినా ఏర్పడచ్చు. ఈ 12 భావాలలో ఎక్కడ ఏర్పడినా పర్వాలేదు. అవి నీచబడ్డా ఆ లగ్నానికి శుభులైనా పాపులైనా కంబస్ట్ అయినా సంబంధం లేదు. 6, 8వ స్థానాధిపతులకు ఏదో విధంగా సంబంధం కలిగితే వారు జైలుకు వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పచ్చు. రెండవ సూత్రం, ఎవరి జాతకంలో అయినా కుజుడు శని ఈ రెండు గ్రహాలు పరస్పరం చూసుకున్నా కలిసినా, ఒకరి నక్షత్రంలో ఒకరు ఉన్నా, ఒకరి రాశిలో ఒకరు ఉన్నా, ఏదో విధంగా కుజశనులకు జాతకంలో సంబంధం ఏర్పడితే అవి ఏ భావాధిపతులైనా సంబంధం లేదు. నీచబడ్డా అస్తంగతమైన ఆ లగ్నానికి శుభలా పాపలా కూడా సంబంధం లేదు. ఆ రెండు గ్రహాలకి లగ్నం నుండి 12 భావాల్లో ఎక్కడైనా కానీ కుజశనులకు సంబంధం ఏర్పడితే వారు కూడా జైలుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఈ రెండు సూత్రాలు బాగా మనసు పెట్టుకుంటే మనకు ఈజీగా అర్థమవుతుంది. అదేవిధంగా ఈ జైలుకు ఎప్పుడు వెళ్తారు అంటే వాళ్ళు వెళ్ళిన టైంలో గోచారం చార్ట్ వేసుకుంటే ఆ టైంలో కూడా ఆ చార్టులో కుజశనుల కలయిక కానీ దృష్టి కానీ సంబంధం కానీ ఏర్పడి ఉంటుంది చూడండి. ఉదాహరణకు మీకు ఒక political లీడర్ ముఖ్యంగా ఇప్పుడు సెంట్రల్లో ఉండే మినిస్టర్ అనుకోండి, ఆయన జాతకం ఇస్తున్నాను. ఇక్కడ పేరు పెట్టడం లేదు, ఎందుకైనా మంచిదని. ఎందుకంటే బతికున్న వాళ్ళ పేర్లు పెడితే కష్టము, ఇబ్బంది అవుతుంది. చనిపోయిన వాళ్ళ పేరు అయితే పెట్టవచ్చు. కాబట్టి ఆ మినిస్టర్ జాతకం ఇచ్చాను చూడండి. ఈయన జాతకం ప్రకారము లగ్నం కన్యా లగ్నం అవుతుంది చూడండి. ఈ లగ్నానికో మనం ఏం చెప్పుకున్నాం? ఫస్ట్ సూత్రము, 6వ స్థానాధిపతి ఎవరవుతారు ఈ లగ్నానికి? కన్యా లగ్నానికి శని కదా. శని కుంభరాశిలో వక్రించి ఉన్నాడు చూడండి, అవునా? తర్వాత 8వ స్థానాధిపతి ఎవరవుతారు? కుజుడు అవుతాడు కదా. కుజుడు కర్కాటక రాశిలో ఉన్నాడు చూడండి కదా. మీకు డేట్ ఆఫ్ బర్త్ అంతా ఇచ్చాం చూడండి, దాని ప్రకారం జాతక కుండలు కూడా ఇచ్చాను మీకు. ఈ కుజశనులకు ఏ విధంగా సంబంధం ఏర్పడిందంటే, శని వక్రించినప్పుడు మకరం లేకి వచ్చి 7వ దృష్టితో కర్కాటకంలో ఉన్న కుజుని చూస్తున్నాడు కదా. అలాగే కుజుడు కర్కాటక రాశిలో ఉండి 8వ దృష్టితో కుంభంలో ఉన్న శని చూస్తున్నాడు. ఈ విధంగా కుజశనులకు సంబంధం ఏర్పడింది. ఈ కుజశనులే 1, 6, 8వ స్థానాధిపతులు కూడా అవుతారు చూడండి కదా. ఇటు 6, 8కి సంబంధం ఏర్పడింది, ఇటు కుజశనులకు సంబంధం ఏర్పడింది. ఆ రెండు సూత్రాలు ఇక్కడ పనిచేసాయి కదా. ఈయన మరి ఎప్పుడు జైలుకి వెళ్ళాడు అంటే, అదేవిధంగా ఈయన జైలుకి వెళ్ళిన సమయము 25వ తారీఖు 7వ నెల 2010 సంవత్సరం. ఆ డేటు ప్రకారం మనము చార్టు వేసుకుంటే గోచార చార్టు, అక్కడ కూడా ఆ చార్టులో కన్యారాశిలో శని కుజులు కలిసి ఉన్నారు చూడండి. ఈ విధంగా గోచారంలో కూడా అదేటుకు శని కుజులు జాతకంలో కలయిక కానీ సంబంధం కానీ ఏర్పడి ఉంటుంది. అలాంటి టైములోనే వీరు జైలుకు వెళ్తారు. ఇది మనము అమిత్ షా ఒక రాజకీయ నాయకుడి యొక్క జాతకం. తర్వాత ఇంకొక రాజకీయ జాతకురాలు జయలలిత గారు ఉన్నారు కదా, వీరి జాతకం కూడా ఇచ్చాం చూడండి. ఇక్కడ కూడా ఇదే సూత్రం పనిచేస్తుంది. ఇక్కడ కూడా ఇదే సూత్రం పనిచేస్తుంది. ఈ జయలలిత గారి డేట్ ఆఫ్ బర్త్ జాతకం ఇచ్చాను. వీరి లగ్నం మిథున లగ్నం అవుతుంది. వీరి జాతకంలో చూడండి, ఈ లగ్నానికి 6వ స్థానాధిపతి ఎవరు? కుజుడు అవుతాడు కదా. మరి 8వ స్థానాధిపతి శనే కదండి. ఇక్కడ వీరి జాతకంలో శని కర్కాటక రాశిలో వక్రించినాడు, కుజుడు సింహరాశిలో వక్రించాడు.
కర్కాటక రాశిలో వక్రించిన శని వెనుక చూపు ఉంటుంది కదా, అంటే మిథున రాశిలో ఉన్నట్లుగా మనం తీసుకుంటాం కాబట్టి మిథునం నుండి మూడో దృష్టితో కుజుని చూస్తున్నాడు. తర్వాత కుజుడు సింహరాశిలో వక్రించి కర్కాటక రాశిలో ఉన్న శని మీదకి వెళ్తున్నాడు. ఈ విధంగా శని కుజులకు సంబంధం ఏర్పడింది. అందువల్లనే వీరు కూడా జైలుకి వెళ్ళారు. వీరు ఎప్పుడు వెళ్ళాడో మనం చూద్దాం. వీరు 7/12/1996 సంవత్సరంలో జైలుకి వెళ్ళారు. ఆ సమయము గోచారం చార్టు కూడా ఇచ్చాను, గమనించండి. ఈ చార్టులో గోచారంలో ఆ సమయంలో కుజుడు సింహరాశిలో ఉన్నాడు చూడండి కదా. శని కేతువులు మీనరాశిలో ఉన్నారు. కుజుడు తన 8వ దృష్టితో శని కేతువులను చూస్తున్నారు, శనిని చూస్తున్నాడు కదా. ఈ విధంగా శనికి సంబంధం ఏర్పడింది కాబట్టి ఆ సమయంలో వీరు జైలుకు వెళ్ళారు. అంటే ఆ సమయంలో గోచారంలో కూడా ఆ గ్రహాల ప్రభావం అనేది మనకు చూపిస్తుంది. ఈ విధంగా ఒక వ్యక్తి జైలుకి వెళ్ళే విషయాన్ని మనము ఈజీగా తెలుసుకోవచ్చు. వీటి మీద శుభగ్రహ దృష్టులుంటే వెళ్ళకపోవచ్చు, కానీ శుభగ్రహ దృష్టులు లేకపోతే మాత్రం ఖచ్చితంగా వెళ్తారు. ఆ సమయం కనుక్కోవాలి అంటే మనము గోచారంలో ఏ టైంలో అయితే ఆ గ్రహాల సంయోగం ఏర్పడుతుందో ఆ టైము, తర్వాత దశలు కుజదశ కానీ శని దశల్లో కానీ, లేదా శని కుజ నక్షత్రాల్లో ఏ గ్రహాలు ఉంటాయో ఆ గ్రహాల దశల్లో కానీ వారు జైలుకి వెళ్ళచ్చు. ఇలా మనం ఖచ్చితమైన రిజల్ట్ని తెలుసుకోవచ్చు. మీ జాతకంలో కూడా ఇలాంటి గ్రహస్థితులు ఉన్నాయేమో చూడండి. అలా ఉంటే భవిష్యత్తులో మీకు అటువంటి దశలు వస్తే జైలుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి అది తెలుసుకొని మీరు ముందుగానే దానికి తగిన పరిహారాలు చేసుకుంటే ఆ సమస్య నుండి బయటపడచ్చు. ఇది మనకు జైలుకి వెళ్ళే జాతకాల గురించి వివరణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా పరాశర జ్యోతిష్యం కానీ, అదే వేదిక్ అంటారు, లేదా నాడీ జ్యోతిష్యం కానీ, లేదా వాస్తు కానీ, లేదా డిగ్రీల ప్రకారం జాతక పరిశీలన కానీ తెలుసుకోవాలని ఉంటే, నేర్చుకోవాలని ఉంటే మమ్మల్ని సంప్రదించి వివరాలు కనుక్కొని చేరచ్చు. అలాగే మీ జాతక పరిశీలన కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ జ్యోతిష్యాలకు సంబంధించిన పుస్తకాలు కూడా మా దగ్గర లభిస్తాయి. వాటి కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే.